స్కానింగ్ చేసినప్పుడు కానీ, పెల్విక్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు కానీ కొంతమందికి నెబోథియన్ సిస్ట్ ఉంది అని చెప్పి మెన్షన్ చేస్తూ ఉంటాం. అసలు నెబోథియన్ సిస్ట్ అంటే ఏంటి అనే విషయానికి వస్తే, మనకి సర్విక్స్ అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర చిన్న చిన్న గ్లాండ్స్ ఉంటాయి అన్నమాట. వీటి నుంచి సెక్రీషన్స్, మ్యూకస్ సెక్రీషన్స్ మనకి వైట్ డిశ్చార్జ్ లాగా బయటకు వస్తాయి. ఎప్పుడైతే ఈ ఓపెనింగ్ అనేది, ఈ గ్లాండ్ ఓపెనింగ్ అనేది నార్మల్ డెలివరీ తర్వాత కానీ లేకుంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ తర్వాత కానీ ఇది బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా బ్లాక్ అయినప్పుడు ఈ సెక్రీషన్స్ బయటకు వచ్చే ఛాన్స్ అనేది ఉండదు. అప్పుడు మనకి ఆ సెక్రీషన్స్ లోపలే కలెక్ట్ అయిపోయి చిన్న చిన్న సిస్టులాగా ఫామ్ అవుతాయి అన్నమాట. జనరల్గా ఈ నెబోథియన్ సిస్ట్ మనకి ఇలా ఇన్సిడెంటల్గా అనుకోకుండా బయటపడుతుంది తప్ప దీనివల్ల మనకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి దీనికి ట్రీట్మెంట్ కూడా సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. ఇదేమన్నా క్యాన్సర్కి దారి తీస్తుందా అంటే నెబోథియన్ సిస్ట్ క్యాన్సర్ రిస్క్ అనేది కూడా ఉండదు. కాబట్టి దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేసు సిస్ట్ సైజ్ మరీ పెద్దదిగా ఉంటే దీన్ని ఎలక్ట్రోకాటరీ ద్వారా రిమూవ్ చేయొచ్చు. ఓకేనా? Thank you.